తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఎన్నికల ప్రక్రియలో భాగమవుతున్నాయి. సర్పంచ్ పదవులకు మొత్తం పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది స్థానాలకు, అలాగే వార్డు సభ్యుల కోసం దాదాపు ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు స్థానాలకు ఈసారి ఎన్నికలు జరుగుతున్నాయి. గ్రామ స్థాయి ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఈ ఎన్నికల్లో మరో విశేషం, పోలింగ్ ప్రారంభమయ్యేందుకు ముందే గణనీయ సంఖ్యలో స్థానాలు ఏకగ్రీవం కావటం. తొలి విడతకు సంబంధించిన నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాల్లో మూడు వందల తొంభై ఐదు స్థానాలు పోటీ లేకుండా నిండిపోయాయి. అలాగే వార్డు సభ్యుల స్థానాల్లో కూడా తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఒక్క స్థానాలు ఇప్పటికే ఏకగ్రీవం కావటం ప్రత్యేక ఆకర్షణగా మారింది. పాఠశాలలను పోలింగ్ కేంద్రాలుగా వినియోగించడంతో కొన్ని ప్రాంతాల్లో సెలవులు ప్రకటించగా ఉదయం నుంచే కేంద్రాల వద్ద ఓటర్లు క్యూలో నిలబడి తమ ఓటు హక్కును వినియోగిస్తున్నారు. మొత్తంగా ఎలాంటి అనూహ్య సంఘటనలు లేకుండా సజావుగా సాగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు గ్రామాల కొత్త నాయకత్వానికి మార్గం సుగమం చేస్తున్నాయి.